భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణ మీడియా సమావేశంలో పాల్గొన్న పాస్ రాష్ట్ర వైస్ చైర్మన్ ఎస్ మల్లేశ్వర్ మాట్లాడుతూ దేశంలో అభివృద్ధి నిరోధక ఆర్థిక విధానాలను అమలు చేస్తున్న నరేంద్ర మోడీని గద్దె దింపటానికి ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని తెలంగాణ ప్రజా సంఘ నాయకులు, బీసీ సంఘ నాయకులు, తెలంగాణ ఉద్యమకారులకు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఎల్లయ్య, వాసుదేవరావు, వెంకన్నగౌడ్, ఎర్రంశెట్టి ముత్తయ్య, వెంకటరమణ, కాపర్తి వెంకటాచారి, సుధాకర్, బాలాజీ, విజయ్, సాంబయ్య, సతీష్ కుమార్, మసనం శ్రీనివాసరావు, వివిధ సంఘ నాయకులు పాల్గొన్నారు.
చాలా ఇబ్బందులు పడతారని చెప్పేసి ఖచ్చితంగా వారిలో ఉన్నటువంటి మేధాతనాన్ని బయటకు తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, అన్ని మండలాలకు పోయి కేవలం ఈ ప్రభుత్వాన్ని కూలదోలేయాలి, మళ్ళీ ప్రజలకు మంచి పాలన రావాలనేటువంటి సంకల్పంతోనే ఈ ఇబ్బందులు పడలేక చూడలేక ప్రజలకు న్యాయం జరగాలని ఉద్దేశంతో వాళ్ళు ప్రజలకు వచ్చి ఇలాంటి మీటింగ్లు పెట్టి చైతన్యపరుస్తున్నారు. అందులో భాగంగా అన్ని బీసీ సంఘ నాయకుల్ని, ఇంకా దళిత సంఘ నాయకుల్ని కూడా అందరికీ వారి యొక్క విధానాలు చెప్పి ప్రజలకు మంచి జరగాలనే సంకల్పంతో ముందుకు వచ్చి ఈరోజు.
పూజ్యులు పెద్దలందరూ కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజున ఈ సమావేశం ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారి సమక్షంలో సమావేశం ఏర్పడడం చాలా గొప్ప విషయం. ఈరోజు ముఖ్య ఆలోచన ఈ తెలంగాణ రావడానికి కారణమైన చాలామంది మేధావులు ఉన్నారు. ఆ మేధావుల్ని కూడా ఎంతోమంది అమరులైనారు. అలాంటి అమరులు త్యాగాలని మర్చిపోయిన కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించాలనే ఆలోచనతోటి ఆనాడు కొంతమంది మేధావి వర్గం ముందుకొచ్చిన చరిత్ర ఉంది. ఆ చరిత్రలో భాగమే ఈనాడు ఇక్కడికి వచ్చి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులందరికీ
సార్ నిలబడి మాట్లాడు.
కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రజలు ఈ 3 నెలల కాలంలో చాలా గత 10 సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వానికి మార్పు కోరారు. ఇప్పుడు మేము కూడా బీసీ సంఘాల తరఫున కాగా ఈ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి మా పెరిక సంఘం కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల ఆయనకు కూడా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటూ బీసీ సంఘాల తరఫున మా కులస్తుల తరఫున కూడా మేము అందరం ఏకగ్రీవంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వం బీసీలకి మంచి ప్రాధాన్యత ఇస్తుందని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
వాటి కోసం పోరాటం చేస్తాం, ఏదో ఇష్యూ కోసం పోరాటం చేస్తాం, అంతవరకైనా. కానీ దానిని ప్రొవోక్ చేసి దాన్ని ప్రజలకు తెలపటానికి వీలుంటట్టు, దానిని ముక్కు బట్టి అవును కదా నేలకు రాసేటట్టు ప్రెస్ వాళ్ళు చేయాలి తప్ప ప్రెస్ వాళ్ళ చేతిలో ఉండే యొక్క ఇంతకుముందు మేము అనుకునే వాళ్ళం విద్యార్థి.
తర్వాత బీసీలందరూ మేము ముందు పడాలి, మా పరిస్థితి ఏంటంటే 10 సంవత్సరాల కాలంలో చేయలేని పని ఎన్నికల ముందు బీసీ బంద్ అని పెట్టారు. అది బీసీ బంద్ కాదు, రాబందుల బంద్. మనందరూ ఎదురు స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వంలో జరిగిన లోపాన్ని 1,00,000 రూపాయలు లోన్ ఇచ్చారు బీసీలకి. ఒక పాన్ షాప్ పెట్టుకోవాలంటే 4-5 లక్షల రూపాయలు అవుద్ది. ఈ 1,00,000 రూపాయలతో ఏ వ్యాపారం చేసుకోవచ్చు అంటే తోపుడు బండి కానీ లేదా గంప వ్యాపారం, గంపలో కూరగాయలు పెట్టుకొని కావడేసుకుని అమ్ముకోవటానికో తోపుడు బండి పెట్టడానికి 1,00,000 రూపాయలు సరిపోతాయి అన్నమాట. అంటే బీసీలని ఈ ప్రభుత్వాలు చేసింది ఏంటి అంటే కూరగాయలు గంపలు అమ్ముకోండి, రోడ్ల మీద కూరగాయలు కుప్పలు పెట్టుకుని అమ్ముకోవడానికి ఇచ్చే లోన్లు తప్పితే ముందు బాగుపడే పరిస్థితి కాదు. దాంట్లో మన స్థానిక నాయకులు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏమైందంటే మేము చెప్పాల్సి వస్తుంది. 1,00,000 రూపాయలు లోన్ మంజూరు చేస్తే కొంతమంది ఇక్కడ 30,000 40,000 లంచం ఇచ్చి 60,000 50,000 60,000 తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళకైనా ఉపయోగపడిందే లేదు. సరదాగా స్నేహితులకు ఖర్చు పెట్టడము, ఇంట్లో అమ్మాయికి ఏదో బట్టలు కొని పెట్టడము, ఇంట్లో పిల్లల ఫంక్షన్ చేయడానికి పనికి వచ్చినాయి. ఇది బీసీలకు చేసినటువంటి మొన్నటి టీఆర్ఎస్ ప్రభుత్వం. అలాగే కేంద్రం చూసుకున్నట్టయితే నరేంద్ర మోడీ గారు నేను బీసీ అని చెప్తున్నారు, చాలా సంతోషం. 10 సంవత్సరాల కాలంలో బీసీలు చేసింది ఏమైనా ఉందంటే ఏమీ లేదు. కానీ మన ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక బీసీలు మేము గుర్తిస్తాం, బీసీలకు కావాల్సిన కులాలకు కావాల్సిన వాటి ఆర్థిక పరమైనట్టు కానీ, రాజకీయ పరం కానీ, విద్యాపరం కానీ అభివృద్ధి చెందాలంటే కులాల వారిగా కార్పొరేషన్ పెడితే బాగుంటుందని ఆలోచన చేసి ఈ మధ్యలో సుమారుగా ఒక 13 కులాలకి కార్పొరేషన్లు ఇవ్వటం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎన్నికల కోడ్ రావటం వల్ల ఆగిపోయింది. ఎన్నికల తర్వాత ఈ కార్పొరేషన్ చైర్మన్లు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇంకా కొన్ని మిగతా కులాలు కూడా తీసుకునే పరిస్థితి ఉంది. అయితే దీంట్లో మా కులం గురించి చెప్పుకోవాల్సి వస్తుంది. మాది పెరిక కులం, బీసీబీలో ఉంటాం మేము, 15వ నెంబర్ సీరియల్.
మేము ఈ రాష్ట్రంలో 1.8% మాత్రమే ఉన్నాం. వీటిలో తెల్ల చొక్కాలను చూస్తే గృహంలో ఉన్న చెప్తే ఓసి పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా గోదావరి పరివారక ప్రాంతంలో ఆదిలాబాద్ దగ్గర మొదలు పెడితే కింద తూర్పు గోదావరి వరకు గోదావరి పరివారక ప్రాంతం ఆ పక్క ఈ పక్క మా కులస్తులు ఎక్కువ మంది ఉంటారు. గిరిజన తెగ ఎప్పుడైతే పుట్టిందో మా కులం కూడా అప్పుడు పుట్టి వాళ్ళతో పాటు విరుద్ధం వంటి ముందుకు రావడం జరుగుతుంది. కానీ పూర్తిగా ఏజెన్సీ ప్రాంతంలో ఉండటం వలన కొన్ని మాకు కూడా ఇబ్బంది తప్పలేదు. అయినప్పటికీ మీ గిరిజన చట్టాలను కూడా గౌరవిస్తాం. అయినప్పుడు వాళ్ళతో పాటుగా మాకున్న హక్కులను కాపాడుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈ బీసీ కులాలకి కులాల వృత్తిపరం కాకుండా అందరూ వృత్తులను మర్చిపోయారు. ఈ మధ్యకాలంలో దళిత బంధువుని బట్టి దాటి కూడా దోచుకున్నారు. దళిత బంధు ఇచ్చేటప్పుడు వాళ్ళ కుల వృత్తిని బట్టి ఇవ్వలేరు. దళిత బంధు అనేది నువ్వు ట్రాక్టర్ కొనుక్కో, కారు కొనుక్కో, బట్టల షాప్ పెట్టుకో, చెప్పుల షాప్ పెట్టుకో, ఇంకేదైనా ఒక స్థిరమైన వ్యాపారం పెట్టుకోమని అన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం, రాబోయే ప్రభుత్వాన్ని కూడా మేము ఆలోచన చేసింది అంటే కుల వృత్తి కాకుండా, కుల వృత్తులు కొన్ని లేవు, మా కుల వృత్తి లేదు.
అన్న ఈ వజ్ర హోటల్లో ఉన్నా.
వాళ్ళు ఏ వ్యాపారంలో నిర్దిష్టంగా పనిచేసుకుంటారో వాళ్ళకు లోన్లు ఇచ్చేలాగా చేయమని ప్రభుత్వం మీద తీసుకొస్తున్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మా పూర్తి నమ్మకం ఉంది.
వచ్చారా ఆఫీస్కి?
మొన్న చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు ఇవ్వడం వల్ల మన రాష్ట్రం.
హలో.
రాజకీయంగా వెనుకబాటుకు కులగణన లేకపోవడమే ప్రధాన కారణమని ఎజెండాతోటి బీజేపీ గద్దెనెక్కిన తర్వాత 10 ఏళ్ల పాటు పాలన కొనసాగించి కూడా కులగణన అంశాన్ని కోల్డ్ స్టోరేజ్ వేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు కులగణన చేయకుంటే దానికి 1.25 లక్ష కారణాలు చెప్తా ఉన్నాయి. కానీ 10 ఏళ్లకు ఒక్కసారి జరిగే జనగణన కూడా చేయకపోవడము, ఉద్దేశపూర్వకంగానే రిజర్వేషన్లను రేపు రద్దు చేస్తారా అనే అంశం కూడా ఈరోజు మీకు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉన్నది. ఒకటే మోడీ గారు చేసేది ఏంటంటే బీసీ చెప్పుకోవడానికే ప్రధానమంత్రి, కానీ ఆయన మంత్రిత్వంలో ఒక బీసీ మంత్రిత్వ శాఖ లేదు ఇప్పటి వరకు. ఒక కులగణన చేయాలనే ఉద్దేశం లేదు. ఇలా కేంద్ర సంస్థల్లో ఉన్నటువంటి రిజర్వేషన్లు 27% ఉంటే కనీసము 9-10% కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఇలా బీజేపీ ప్రభుత్వానికి ఉన్నది. మరి అటువంటి సందర్భంలో ఇక్కడ శాసనసభ ఎన్నికల ముందు రాహుల్ గాంధీ మరి జనగణన చేస్తా, జనగణనతో పాటు కులగణన చేస్తామని ఒక ప్రామిస్ చేయడం జరిగింది. ప్రజలు విశ్వసించిన కనుకనే మరి ఒక తెలంగాణలో మార్పు కోరుకున్నారు. అదే పద్ధతిలో మరి దేశమంతా మార్పు కోరుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎందుకంటే నాగ్పూర్ వేదికగా కులగణన చేస్తామని కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేసింది. ఈరోజు ఆ దిశగా పంచనాయిలో నీకు మేనిఫెస్టోలో కూడా పెట్టింది. కాబట్టి ఈ ఓబీసీలు, ఎస్సీ, ఎస్టీలందరికీ జీవితాలలో వెలుగు నిండాలంటే కులగణన కావాలి. ఎందుకంటే దామాషా ప్రకారం జనాభా ఎంత ఉన్నదనేది తెలిస్తే కానీ మనకు రావాల్సినటువంటి ఫలాలు, రావాల్సినటువంటి ఫలితాలు మనకు తెలిసే అవకాశం లేదు. ఆ క్రమంలోనే మరి కులగణన ఫస్ట్ ఎజెండాగా రేపు కాంగ్రెస్ పార్టీ గెలిచినాక ఫస్ట్ ఎజెండాగా కులగణన చేసి ఇలా దేశమంతా ఎస్సీ, ఎస్టీ, బీసీలలో కొంత మనకు అలజడ కలిగించే విధంగా, అంటే ఎప్పుడో కోల్పోయినటువంటి మనకు ఆర్థిక సంస్కరణ, నీకు ఆర్థిక క్షోభ లేకుండా ఉండేందుకు కాంగ్రెస్ను గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని మేము ప్రజాస్వామ్యవాదిగా, ఒక ఓబీసీల నాయకునిగా, మేము మరి తెలంగాణ ఉద్యమ నాయకునిగా మీకు మీ ముందుకు వచ్చి చెప్తా ఉన్నాం. ఆ పద్ధతిలో.